Welcome to Today Tomorrow. This is Kavya. Today news updates ఏంటి ఇప్పుడు చూద్దాం. అమెరికాలో ప్రసవ సమయంలో హైదరాబాద్ మహిళ మృతి. అమెరికాలోని న్యూ జెర్సీలో ప్రసవ సమయంలో భారతదేశంలోని హైదరాబాద్కు చెందిన బిందు ప్రియ అనే మహిళ విషాదకరంగా ప్రాణాలు కోల్పోయిన విషాద సంఘటన చోటు చేసుకుంది. ఈ హృదయ విదారక సంఘటన తరువాత ఆమె భర్త అంజనీ శ్రీకర్ బండ్ల ఆమె అస్థికలను భారతదేశానికి స్వదేశానికి తరలించడానికి, ఆమె అంత్యక్రియల ఆచారాలను నిర్వహించడానికి నిధులను సేకరించడానికి గోఫండ్మీ ప్రచారాన్ని ప్రారంభించారు. తన బాధను వ్యక్తం చేస్తూ శ్రీకర్ నిధుల సేకరణ వేదికపై దేవుడు బహుమతి ఇచ్చాడు, కానీ ఓ జీవితాన్ని బలి తీసుకున్నాడు అని పంచుకున్నాడు. ఈ హృదయపూర్వక అభ్యర్థనలో శ్రీకర్ మద్దతు కోసం విజ్ఞప్తి చేస్తూ, హాయ్, నా పేరు శ్రీకర్. నా భార్య అనుకోకుండా ప్రసవంలో మరణించింది. మేము ఆమెను భారతదేశానికి ట్రాన్స్పోర్ట్ చేయాలి. ఎవరైనా ఏ విధంగానైనా సహాయం చేయగలిగితే అది చాలా అభినందనీయం. ఇది వేగవంతం ఇతర అంత్యక్రియల ఊరేగింపుల కోసం ఉపయోగించబడుతుంది. ధన్యవాదాలు అని తెలిపారు. యుఎస్లో హైదరాబాద్ మహిళ కోసం ఏర్పాటు చేసిన గోఫండ్మీ పేజీ ఆమె అంత్యక్రియల ఖర్చుల కోసం $60,000 లక్ష్యంతో దాదాపు $40,000 సంపాదించింది. యుఎస్లోని ఇండియన్ కమ్యూనిటీ గోఫండ్మీ పేజీకి వచ్చిన కరుణామయ వ్యక్తులు శ్రీకర్కు విరాళాలు, సంతాపాన్ని అందించారు. బిందు మరణానికి సంబంధించిన నిర్దిష్ట పరిస్థితులు బహిర్గతం కాలేదు. ఈ విషాద సంఘటన యుఎస్లో పెరుగుతున్న మాతా శిశు మరణాల రేటుపై వెలుగునిస్తుంది. For more latest videos, please subscribe to Today Tomorrow. Thanks for watching.